ఎలక్ట్రానిక్ మాజీ ప్రధాన మంత్రుల రక్త సంబంధం శ్రీమతి ప్రియాంక గాంధీ గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా మనం ఆమె జన్మదిన కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ప్రియాంక గాంధీకి మన హుస్నాబాద్ ఒక ఎనలేని బంధం ఏర్పడ్డది. పోయిన సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగు నాడు అమరవీరుల స్తూపం అక్కన్నపేట రోడ్లో ఉన్నటువంటి స్తూపం దగ్గర గ్రౌండ్లో మన హుస్నాబాద్కు ఈ ప్రాంతానికి ఎటు యాభై కిలోమీటర్ల దూరం దాకా మెడికల్ సౌకర్యాలు లేవు, హాస్పిటల్ లేవని ఆమె తెలుసుకొని ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మెడికల్ కాలేజ్ ఇస్తామనేటువంటి వాగ్దానం చేసి దానికోసం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మన శాసనసభ్యులు, మన రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు, రాష్ట్ర క్యాబినెట్ ఆమె దగ్గర మెడికల్ కాలేజ్ పెట్టాలనే ప్రయత్నం జరుగుతూ ఉంది. ముప్పై ఐదు ఎకరాల భూమి నీళ్ళగడ్డ దగ్గర కూడా కేటాయింపు జరిగింది. ఐదారు నెలలలో ఏడాదిలో దాని ఫౌండేషన్ పడుతుంది. అంతకన్నా ముందే నూట యాభై పడకల ఆసుపత్రి కూడా అక్కడ నిర్మాణానికి కూడా శంకుస్థాపన జరుగుతుంది. ఈ ఏరియాలో ఈ మెడికల్ కాలేజీ వస్తే మన సామాన్యుల పిల్లలు, అమ్మాల పిల్లలు, తోపుడు వాళ్ళ పిల్లలు, వ్యవసాయ కార్మికుల పిల్లలు కూడా దూరం పోయి చదవకుండా ప్రతిభ ఉంటే ఆ మెడికల్ కాలేజీలో చదువుకునే అవకాశం వస్తుంది. మొన్ననే శ్రీమతి ప్రియాంక గాంధీ గారు కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి వాయనాడు నియోజకవర్గం నుంచి ఐదు లక్షల పదివేల మెజార్టీతో గెలవడం జరిగింది పార్లమెంటు. రెండు వేల నాలుగు నుంచి ఇది రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే ఇరవై సంవత్సరాలు గడిచింది. ఇరవై సంవత్సరాల మూడు సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఒకటి పివి నరసింహారావు సభాయం, రెండు సార్లు మన్మోహన్ సింగ్ గారు ఆమె హయాంలో. మరి మూడు సార్లు వస్తే రాహుల్ గాంధీ మంత్రి పదవి తీసుకోలే కేంద్రంలో, ప్రియాంక గాంధీ తీసుకోలే, సోనియా గాంధీ తీసుకోలే. కానీ దురదృష్టం ఏందో కానీ వేరే పార్టీలు కాంగ్రెస్ పార్టీల మొత్తం నెహ్రూ కుటుంబము, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ ఇది కుటుంబ పాలన అనేటువంటి విమర్శలు చేస్తాను. ప్రజలు ఆలోచించాలని చెప్తా ఉన్నా. ఒక్క మనం అంతా ఉద్యమం చేస్తే telangana రాష్ట్రం వస్తే అప్పుడు టీఆర్ఎస్ పెట్టారు, ఇప్పుడు బీఆర్ఎస్ పెట్టుకున్నారు. ఎంతమంది వాళ్ళ కుటుంబ సభ్యులు రాజకీయాలకు వచ్చారు, ఎన్ని అవినీతి పనులు చేస్తా ఉన్నారు. అదే తెలుగుదేశంలో ఎంతమంది కుటుంబ సభ్యులు, అదే వైఎస్ఆర్పీలో ఎంతమంది ఉన్నారు, బీజేపీలో ఎంతమంది ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీలో ప్రధానమంత్రి పదవి వాళ్ళ వాకిట్ల పదిహేను ఏళ్ళు నిలబడితే కేంద్రంలో ఒక మంత్రి పదవి తీసుకోకుండా మనమంతా కుటుంబ పాలన అంటే మనం కూడా కొంత నమ్ముతాం, జనం బాగా నమ్ముతారు. అసలు ఈ దేశానికి ఈ స్థాయిలో ప్రపంచ దేశాల్లో ఈ స్థాయిలో తీసుకొచ్చింది ఎవరి ప్రభుత్వం? కాంగ్రెస్ ప్రభుత్వం. నెహ్రూ, శాస్త్రి, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ అపధర్మ ప్రధానిగా ఉన్నటువంటి నంద. అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నో కాలేజీలు, ఎన్నో ఇంజనీరింగ్ సంస్థలు, ఎన్నో ఫ్యాక్టరీలు, ఎన్నో ప్రాజెక్టులు కడితే, ఎన్నో అంతరిక్షంలో పోయేంత మన దేశాన్ని స్థాయికి తీసుకపోతే వేరే పార్టీలు వచ్చి బంగాళని చంద్రశేఖర్ ప్రధానమంత్రి కాలంలో కూలబెట్టారు. వేరే ప్రభుత్వాలు, వేరే ప్రధానమంత్రులు ఏమైనా చేయగలిగిర్రా? మరి మన ప్రధానమంత్రి ఉన్నాడు, రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చిండు, మిలిటరీని తీసుకుపోయి ప్రైవేట్ చేసిండు, అయినా మనం సంతోషపడతాను. ఒక్క గొడుగులు తింటాడు లక్షల రూపాయలు, దాన్ని మస్రూన్ అని ఒక పేరు పెట్టి ఒక క్రాప్ ఖర్చే నెలకు పిల్లల ఒక టీ షర్ట్ వేసుకుంటే మనం విమర్శిస్తాను. మరి అదే మన భారత ప్రధాని చేస్తారు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా సామాన్యులు ఓటేయాల్సిన.